కార్యక్రమం జరగమని చెప్పు ఇవాళ హిందువులు కడుపు కాలి హృదయం పగిలి దేశవ్యాప్తంగా నిరసనలు ంధువులందరూ కూడా కలిసి రావడం జరిగింది నిన్న పశ్చిమ బెంగాల్ మొన్న తిరుపతి అంతకు ఇలా హైదరాబాదు దేవాలయాలవచ్చున ఈ ఆరు నెలల కాలంలో హిందువులు రోడ్డుపైకి వచ్చి ఎన్ని సార్లు నిరసనలు చేయాల్సి వచ్చిందో ఎన్ని సార్లు ధర్నాలు చేయాల్సి వచ్చిందో ఎన్ని సార్లు ఆవేదన వ్యక్తపరచుకోవాల్సి వచ్చిందో ఈ దేశంలో హిందువుల పరిస్థితి ఏంటని అడగాల్సి వచ్చిందో ఇంట్లో ఉండేటటువంటి గృహిణులు సైతం మా లాంటి వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి అయ్యా ఏంటి ఇవాళ మా పరిస్థితి ఇట్లా ఉంటే రేపటి హిందువుల యొక్క భవిష్యత్ ఏంటి రేపు మా పిల్లల పరిస్థితి ఏంటి అది అడగాల్సి వస్తున్నటువంటి పరిస్థితి కదా గమనిస్తే ఒక్కసారి ఒక్కసారి హిందువులంతా ఆలోచించ పరిస్థితి ఉన్నది ఇక్కడ రెండు ప్రశ్నలు ఒకటి హిందువుల ఐక్యత లోపించడం అనాదిగా ఈ దేశంలో హిందువుల పైన హిందువులకి ఐక్యత లోపించడం నమస్కరిస్తూ వేడుకుంటున్నటువంటిది ఏంటంటే ఇవాళ కనీసం వచ్చి రోడ్డు పైన ఇలా మనం నిలబడి మన ఆవేదన వ్యక్తపరుచుకుంటా ఉన్నాం కానీ ఇలా ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో గొంతు విప్పి అయ్యా నేను హిందువుని నాకేదో కష్టం వచ్చింది ఆదుకునే వాళ్ళు అని అడిగే పరిస్థితి ఉండదు తస్మాత్ జాగ్రత్త గుర్తు పెట్టుకోవాలా ఆవేదనగా ఎంతో మంది ఎంతో మంది కళ్ళలోంచి నీళ్లు కాడుతా ఉన్నాయి సోషల్ మీడియా చూస్తూ ఎక్కడి వాళ్ళతో రోధిస్తా ఉన్నారు కానీ వాళ్ళందరి ఉసురు తగిలి తగిలేటటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి తస్మాత్ తస్మాత్ జాగ్రత్త హిందువులు ఐక్యంగా ఉన్న రోజు ఈ దేశంలో హిందువులపై ఎలాంటి దాడి జరగదు హిందువులు శాంతి కాముకులే తప్ప బలహీన గుర్తు కాదు భవిష్యత్తులో ఇలాంటి చర్యలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది అందుకు అవసరమైతే యావ దేశంలో హిందువులంతా ఒక్క తాటిపైకి వచ్చి పోరాడానికి చెప్పేసి ఈ సభలో తెలియజేస్తూ ఈ వేదికగా తెలియజేస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఒక్క విన్నపము హిందువుల పైన జరిగినప్పుడు నేను ఇది అది అది అనేటటువంటి భావన లేకుండా ఎక్కడున్నా ఎలా సరే హిందువులు బయటికి వచ్చి కొట్టాడాలి అయినా రేపటి మన పిల్లల కోసం ఆలోచించాలి రేపటి మన తరం కోసం ఆలోచించాలి ఈ దేశాన్ని కాపాడు కోసం ఆలోచించాలి కష్మి విషయంలో ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి మన వేదాలు పురాణాలు ఋషులు మునులు మన పవిత్రమైనటువంటి మహిళలు చేసినట్టుగా ఉంటుంది అందుకే ఆ తల కోసం తప్పునబడుతున్నటువంటి మన నాయకులకు మద్దతుగా నిలబడదని జైష్ అని రాష్ట్ర వాది అరా ఎవరైతే ఈ దేశంలో సెక్యులర్ సూడో సెక్యులర్ ఉన్నారో ఇవాళ కన్ను తెలవాల్సిన అవసరం ఉన్నది సెక్యులర్ పేరిట ఈ దేశంలో అందరము సమానమే అన్ని మతాలు సమానమే అన్నటువంటి యొక్క సూడో సెక్యులరిస్ట్ వాదులకు హెచ్చరిస్తా ఉన్నాం ఇలా కనువిప్పు కలగాలి దేశంలో ఏం జరుగుతా ఉన్నది అనేటువంటిది గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది బైల్గా జరిగినటువంటి యొక్క ఉదంతం రాక్షసత్వం క్రూరత్వం ఏదైతే ఉన్నదో ఇలా టెర్రరిస్టుల పేరిట బాధలు జరిపినటువంటి హింస ఉందో ఇలా భారతదేశం యావత్ ముఖంతో ఖండించాల్సిన అవసరం ఉన్నది తెలుసు ఈ దేశంలో ఎవరైతే సెక్యులర్ పేరిట ప్రజాస్వామ్యం పేరిట ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కూలి చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ జరిగినటువంటి మారణ కాండేమీ జరిగింది టెర్రరిస్టులకు మతం లేదు ఉగ్రవాదులకు మతం లేదు అన్నటువంటి వాళ్ళు ఇవాళ ఐడెంటిటీ కార్డు చూసి బట్టలు నీ ఏం మతస్తున్నావు అని చెప్పి అడిగి చంపినటువంటి ఉదంతాన్ని నిన్న మనం కన్నారా చూసాం ఇదంతా మనకు కనిపి కావాల్సిన అవసరం ఉంది ఇలా ఇంత దుర్మార్గంగా పాకిస్తాన్ ప్రేరిత తీవ్రవాదులు లష్కరే తోయిమా కానీ టీఆర్ఎఫ్ అనేటువంటి ఒక కొత్త ఫ్రంట్ ఏదైతే ఉందో ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వంలో వచ్చినటువంటి ప్రభుత్వం త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత ఏదైతే జమ్మూ కాశ్మీర్ అందాల కాశ్మీర్ గా ఉన్నటువంటి కాశ్మీర్ లో అగ్ని ఉన్నటువంటి కాశ్మీర్ ని ఇలా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దినటువంటి ఒక ఘనత నరేంద్ర మోడీకి దక్కినటువంటి పరిస్థితిలో దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది అందాల కాశ్మీర్ ని తిలకించాలని పర్యాటకులు వెళ్తే ఇవాళ పర్యాటనను పెట్టుకున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఒడిగట్టినటువంటి నీచమైనటువంటి దేశం ఈ ప్రపంచంలో ఉందంటే అది పాకిస్తాన్ ఒక్కటే ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు కానీ ఈ దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ కానీ అర్థం చేసుకోవాలి ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం అందరం కూడా భారతీయులం ఈ యొక్క జాతీయ భావాన్ని కలిగినటువంటి యొక్క ఈ గడ్డ మీద ఉట్టి ఈ దేశంలో ఉన్నటువంటి నీళ్లు తాగుతూ ఈ దేశం తిండి తింటూ ఈ దేశాన్ని ప్రేమించకుండా మన దేశాన్ని ప్రేమించేటువంటి యొక్క మూర్ఖులను మనం హెచ్చరిస్తా ఉన్నాం కబర్దార్ అని కాబట్టి ఈ యొక్క చర్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇప్పటికీ భారత ప్రభుత్వానికి మేము ఎదురుదల్గా ఉన్నటువంటి నినాదాన్ని మనం నరేంద్ర మోడీ గారికి మోరల్ సపోర్ట్ ఇవ్వాలి ఏ చర్య తీసుకున్నా కూడా మనం అంతా కూడా ఈ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఎదురుదండగా ఉంటామనేటువంటివి విశ్వాసం తోటి మనం చేయాలి మరి యొక్క డిమాండ్ అంతా కూడా పాకిస్తాన్ తోటి దౌత్య సంబంధాలు రద్దు చేసుకోవాల్సిన అవసరం ఉంది పాకిస్తాన్ తోటి వాణిజ్య సంబంధాలు రద్దు చేసుకోవాల్సిన ఉంది పాకిస్తాన్ తోటి భారతీయ క్రికెటర్లు ఎవరు కూడా క్రికెటర్ డిమాండ్ అంతేకాకుండా సింధు నది యొక్క ఒప్పందాన్ని రద్దు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎక్కడ కూడా ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో ఈ యొక్క దేశాల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు ఎవరైతే ఉంటాయో ఈ పాకిస్తాన్ తోటి మన భారతదేశం కొనసాగించు అయినా కూడా ఈ ఓకేను ఇంటనే భారత ప్రభుత్వం పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించి మన యొక్క పాక్ ఆక్యుపెడ్ కాస్పి ఏదైతే ఉందో దాన్ని ఆక్రమించుకోవాల్సిందిగా మనం అందరం కూడా డిమాండ్ చేయాలి ప్రభుత్వాన్ని వెంటనే ప్రభుత్వం పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎవరైతే ఎవరైతే టెర్రరిస్టుల చేతిలో ప్రాణార్పణ కాబట్టి మన యొక్క చోటి హిందువులు ఎవరైతే ఉన్నారో టూరిస్టులు ఎవరైనా ఉన్నారో వారి యొక్క ఆత్మక శాంతి కలగాలని వారి కుటుంబాలకు మనోధైర్యం కలగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ దేశంలో మనం ఉన్నటువంటి యొక్క హిందువులము జాతీయ భావం కలిగినటువంటి వాళ్ళము ఈ దేశం మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళము ఈ సంస్కృతిని రక్షించేటువంటి యొక్క పౌరుగా ఈ దేశ పౌరుగా ఒక్కసారి ఆలోచించాలి ఎవడు ఎవరి పక్షాన ఉంటున్నాడు ఎవరు ఏ దేశం ఏ పక్షాన ఉంటున్నా అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ మనం కనిపెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఏదైతే దుర్మార్గుల చర్యలు మరొకసారి నేను తీవ్రంగా ఖండిస్తూ మీరు వచ్చినటువంటి అందరి మిత్రులందరికీ కూడా మహిళలకు హిందూ బంధువులకు జాతీయ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుగు తీసుకుంటున్నాడు భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ మాతరం మాతరం పెద్ద బయట దేశం పోయినప్పుడు భారతదేశానికి నలుగురు నేర్చుకోవచ్చు భారతదేశం దాడి చేస్తుంటే నరసింహ అవతారం ఉన్నటువంటి నరేంద్ర మోడీ అలైనా కొడుతున్నారు పాకిస్తాన్ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఇంత భారతదేశ గణతంత్ర దేశమైన ప్రజాస్వామ్యంలో పక్క దేశం కూడా వచ్చి మన దేశం యొక్క ఆన్య దుస్తులు దొంగల్లాగా వచ్చి మన చాలా మంది హిందువులను అక్కడ ఈ రోజు పిట్టల్లా కాల్చం అక్కడ ఆడపిల్లలు వదిలేసి మా వదిలేయండి కావాలంటే నన్ను కాల్చండి అని ఒక ఆడపిల్ల ఆవేదన చేసుకోకుండా దుర్మార్గులు పాకిస్తాన్ దుర్మార్గులు ఈ రోజు మన భారతదేశం పైన వచ్చి వాళ్ళు మన భారతీయులు కాల్చి చంపడం జరిగింది ఇప్పుడైనా సరే ఆలోచన చేయండి గొప్ప చట్టం కూడా పేద ముస్లింలకు మేము దొరుకుతుందని నరేంద్ర మోడీ మీ అందరి కోసం ఆలోచిస్తే మీ అందరూ ఏదో నలుగురు నేర్చుకొని వచ్చి భారతదేశమే దాడి చేస్తున్న మీ లోపల భావాలు మీరు ఎవరు లేవు మన వికారబాబ్ పట్టణ ప్రజలందరూ కూడా నేను ప్రేవర్త్తే మనలో ఉన్నదంతా హిందూ అనేది రత్నం మనమందరం కూడా హిందువులం కాబట్టి మీరు అందరు కూడా ఏ పిలిపి కూడా మనం వైక్యమతంగా రావాలి ఏ పార్టీ అయినా ఉండొచ్చు తమ పిడిఎస్ నుంచి ఆర్యస్ దాకా ఏ విద్యార్థి సంఘం అయినా సరే ప్రతి ఒక్క మన భారతదేశం పైన తాళు కలిగినప్పుడు ఖచ్చితంగా మనమందరం సంగీపం ఉండాల్సిందే నరేంద్ర మోడీ గారికి సంగీపంగా ఉంది భారత దేశం యొక్క ఔన్నత్యం ప్రపంచ దేశాలు సాటాలని ఒకే ఒక ఉద్దేశం చివరిగా ఒక మాట చెప్తున్నాం పేద ముస్లింలందరూ అక్కడ కాశ్మీర్ లో ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకు ఆదాయం లేదు కాశ్మీర్ అందాలను ప్రపంచ దేశాలకు పరిచయం చేస్తుంది మీరందరూ కలిసి మీ నోట్లనే అక్కడ నోట్లని మీ సోదరుల నోట్లనే మట్టి కొట్టిన కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి భారతదేశం ఎప్పటికైనా ప్రపంచంలో అగ్రదేశంగా ఉంటుంది వాళ్ళందరం కూడా ఐక్యమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను జై శ్రీ వికారాబాద్ హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నిరసన ర్యాలీకి ఇచ్చేసినటువంటి హిందూ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు నిన్న జరిగిన దాడి మనమందరం కూడా చూస్తాం పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశంలో కొంతమందితో కుమ్మక్కై మన దేశంలో ఉంటూ ఇక్కడ అశాంతి నెలకొల్పి భారతదేశాన్ని అస్థిరపరతాలనే ఉద్దేశంతో ఈరోజు జరుగుతున్నటువంటి దాడికి భారతదేశం మొత్తం ఈరోజు మద్దతుగా ఉంది ఖచ్చితంగా దేశ ప్రధాని గారు ఈ భారతదేశ ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా మేమందరం కూడా మేము వెళ్తూ ఉంటాం ఖచ్చితంగా భారతదేశంలో ఎవరు అశాంతి వెళ్తున్నా ఖచ్చితంగా హిందూ తరపున పోరాడతాం ఒక మతానికి వ్యతిరేకం కాదు ఒక కులానికి వ్యతిరేకం కాదు మనమంతా భారతీయులం భారతీయ భవన్ మనమందరం మనం అందరం కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది గతంలో జరిగినవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా భారతదేశ ఏదైతే భారత ప్రభుత్వం ఏదైతే కల్పిస్తో దానికి అందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది భారతదేశ స్వాతంత్రాన్ని భారత మాతను మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది ఎవరు కూడా ఎవరిని ఉపేక్షించేది లేదనే విధంగా ప్రభుత్వం ఊగిపోతుంది దానికంతా కూడా మనం అందరం ఇంకా ముందు ముందు ఎలాంటి చర్యలైనా కూడా అందరం కలిసికట్టుగా ఈ భారతదేశాన్ని కాపాడుకొని భారత స్వాతంత్రంలో మనం అందరం కూడా హాయిగా జీవించాలనే ఉద్దేశంగా మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ జై భారత్ భారత్